వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని నిందించడానికి ఒకటే ఒక మార్గం దొరికింది. ఏంటి? అదే పీపీపీ. సో ఈ విధానం కోసం వాళ్ళు ప్రభుత్వ ప్రైవేటీకరణ కాదు వాళ్ళు అంటుంది, మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు కాలేజీలను, విద్యార్థుల భవితను నాశనం చేస్తున్నారు అన్న రీతిలో ఓ దుయ్యబట్టారు కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ నాయకులు. అసలు పీపీపీ విధానం అంటేనే వారికి తెలియదని, పీపీపీ విధానం కాకుండా వాళ్ళకొచ్చే సొమ్ము ఆగిపోతుంది అన్న రీతిలో ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని నారా లోకేష్ అయితే అన్నారు. అసలు ఏం జరిగిందనేది ఒకసారి క్లియర్ గా అయితే ఒకసారి మనం చదువుదాం. పీపీపీ ప్రైవేటీకరణ కాదు, పీపీపీ విధానం అంటే ప్రైవేటీకరణ కాదని విద్యాశాఖ మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. సోమవారం అసెంబ్లీలోని తన ఛాంబర్లో పలు అంశాలపై మీడియాతో మాట్లాడారు. పీపీపీపై వైసీపీది అనవసర రాద్ధాంతమని విమర్శించారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ కు విక్రయించడం లేదన్నారు. 2028 నాటికి అన్ని మెడికల్ కాలేజీల నిర్మాణాలను పూర్తి చేస్తామని, పీపీపీ విధానం వల్ల విద్యార్థులకు ఎలాంటి నష్టం కలగకుండా చూస్తామని స్పష్టం చేశారు. రోడ్లు, విమానాశ్రయాలు అన్ని పీపీపీ విధానంలోనే అభివృద్ధి చేస్తున్నామని, మరి వాటన్నిటిని ప్రైవేట్ వారికి కట్టబెట్టేసినట్టేనా అని ఇప్పుడు ఇంత గగ్గోలు పెడుతున్న జగన్ 5 ఏళ్ల కాలంలో 5 మెడికల్ కాలేజీలను కూడా ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. కనీసం తన పులివెందులలోనూ పూర్తి చేయలేదని ఆయన వాపోయారు.